శ్రీమాత్రే నమః. ఏదైనా కష్టనష్టములు మనుషులకు విడువకుండా వస్తున్నప్పుడు దానికి పరిహార మార్గం గురించి ఆలోచిస్తారు. కష్టనష్టాలు వచ్చినప్పుడు మనిషి నవగ్రహాలకు ప్రదక్షిణ చేయటం ఆచారముగా వచ్చుచున్నది. శని యొక్క ప్రభావం వలన నష్టం జరుగుతుందని చాలామంది నవగ్రహాలకు ప్రదక్షిణ చేస్తున్నారు. కానీ శని యొక్క నష్టమే కాదు, అన్ని గ్రహాల అనుకూలతకు నవగ్రహ ప్రదక్షిణ చేయటం మంచిది. నవగ్రహ ప్రదక్షిణలు చేసేటప్పుడు పఠించాల్సిన శ్లోకం: జప కుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం దధిశంఖ తుషారాంబం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభోర్ముకుటభూషణం. ఇది సూర్యనారాయణ యొక్క శ్లోకము. ఈ శ్లోకము నేర్చుకొని నవగ్రహాలు మొత్తానికి ఓ చిన్న శ్లోకము ఉన్నది. ఆ శ్లోకము చదువుకుంటూ ప్రదక్షిణలు చేయవచ్చును. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్య చ రాహవే కేతవే నమః. ఈ శ్లోకాన్ని పఠిస్తూ నవగ్రహాలకి 9 ప్రదక్షిణలు, 21 ప్రదక్షిణలు, 108 ప్రదక్షిణలు అలా చేయవచ్చు. కానీ వీలైనంత వరకు 9 ప్రదక్షిణలే చేస్తూ ఉంటారు. కాబట్టి మీరు నవగ్రహాలు పట్టి పీడిస్తున్నాయి అవి ఇవి అనే అపోహలకు పోకుండా దేవాలయంలో 9 రోజులు ఆదివారం మొదలు పెట్టుకొని 9 రోజులు ప్రదక్షిణ చేసి ఎవరికైనా అన్నదానాన్ని చేయండి. 9 రోజుల తరువాత నమ్మి చేయండి. ఇంతకన్నా మంచి ఫలితం ఇచ్చే నవగ్రహ పూజ ఇంకొకటి లేదు. చేసి చూడండి.